జై శ్రీరామ్. మరొక శ్లోకం. సంసార సాగర సముత్తరణైక మంత్రం బ్రహ్మాది యోగి ముని పూజిత సిద్ధ మంత్రం దారిద్ర్య దుఃఖ వినాశ మంత్రం వందే మహాభయహరం శ్రీరామ మంత్రం శ్రీరామ మంత్రం. దీని భావం ఏంటంటే సంసార భావం దీన్ని దాటించే మంత్రం. అలాగే బ్రహ్మాది యోగులకి అన్ని దేవతలకే ఆది దేవతలు బ్రహ్మ, దేవతలందరికీ బ్రహ్మము. అలాగే అటువంటి వాళ్ళు మొదలుకుని మునుల వరకు కూడా అందరికీ కూడా సిద్ధ మంత్రం, సిద్ధి కలిగించే మంత్రం. అలాగే భయాలన్నింటినీ కూడా సర్వనాశనం చేసే మంత్రం. కాబట్టి మేము సంసారాన్ని ఇన్ని కష్టాలు పడుతున్నామండి, మాకు జీతం సరిపోవట్లేదండి, లేకపోతే రోగాలతో బాధపడుతున్నామండి, ఇంకో రకంగా అని చెప్తూ ఉంటారు. ఇటువంటి మంత్రం చెప్పామంటే అటువంటివన్నీ కూడా ఎగ్జాంపుల్ ఉదాహరణకు మనం తీసుకుంటే, మనం ఎండలో వెళ్తున్నాం, వర్షంలో వెళ్తున్నాం, గొడుగు సెక్యూరిటీ. ఎండలో వెళ్తున్నాం, కాళ్ళకి చెప్పులు సెక్యూరిటీ. అలాగే మనకి దాహం వేస్తుంది, మంచినీళ్ళు మనకి దప్పిక తీర్చిన సెక్యూరిటీ. అంటే ప్రతిదానికి ఒక సెక్యూరిటీ మనం ఎలా క్రియేట్ చేసుకున్నామో అలాగే మనం పడే కష్టాలు కూడా సెక్యూరిటీ భగవంతుడి భక్తి. దీనివలన ఎటువంటి కష్టమైనా మనం దాటగలం. ఫర్ ఎగ్జాంపుల్ చాలామంది మనకు చెప్తూ ఉంటారు ఈ విషయాలను కూడా, ఎలాగ దీనివల్ల మేము ఎలా ఉన్నామండి అని. దానికి కారణం పెట్టే వాళ్ళ భక్తి. కాబట్టి దాంతోనే మనం ముందుకెళ్ళగలం, ముక్తి పొందగలం. జై శ్రీరామ్.